కొత్త పెన్షన్లు దాదాపుగా మూడు వందలు రెండు వందల ఇరవై నాలుగు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, చాలా మంది గ్రామాలకు గ్రామాలకు పోయినప్పుడు, గడపడ తిరిగినప్పుడు చాలా మంది చూస్తూ ఉంటాం. వయసు అయింది మాకు పింఛన్ రాలని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. కొన్ని నిబంధనలు ఉంటాయి, నిబంధనలు గమనించాలి. ముఖ్యంగా మాకు రాలేదని చెప్తారు కానీ ఆ లోపం ఏముందని చెప్పేసి ఎవరు అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, మా వాలంటీర్లు చెప్పింటారు, సచివాలయ ఉద్యోగస్తులు చెప్పింటారు, పది ఎకరాలు పదకొండు ఎకరాలు భూమి ఉంటే కొడుకులు చేసేమంటే చేసారు, పింఛన్ రాలేదంటారు, చేయూత రాలేదంటారు. ఎంతన్నా కొంత ఆలోచన చేయాలి కదా. నిబంధనలు పెట్టేది ఎందుకనేది ఆలోచన చేస్తే ఏదైనా కానీ వస్తాయి. ఇప్పుడు రైతు భరోసా కింద పది ఎకరాలు పదకొండు ఎకరాలు భూమి ఉంటే వస్తుంది. అదే పిల్లలు చేసిస్తే వాళ్ళకి రైతు భరోసా వస్తుంది. అది ఎవరు ఏమంటే మాకు రాలేదు, లేకపోతే ఇంకో రకంగా మాట్లాడతారు. మాట్లాడే విషయాలు మేము ఎందుకంటే బాధతో మాట్లాడుతాం చెప్తాము, మేము చెప్పింది వింటే వాళ్ళు ముందు మీరు ఇంకా ఇది పరిస్థితి గ్రామాల్లో అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నోసార్లు మేము వాలంటీర్లు అయితే సార్ ఎన్నిసార్లు చెప్పినామో వాళ్ళు వినే పరిస్థితి లేదని. ఎందుకంటే ఓకే పదమూడు వేలు వచ్చేటప్పుడు నలుగురికి వస్తాయి కదా ఇంట్లో పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు. అది ఆలోచన చేసుకోమని చెప్పేసి చాలా సార్లు గడప పోయినప్పుడు చెప్పొచ్చాం. గడప గడప పోయినప్పుడు ప్రతి విషయం తెలుస్తా ఉంది. ఎందుకంటే ఒకే కాలు ఇద్దరు ఉంటారు. ఒకే కాలు ఇద్దరు ఉన్నప్పుడు ఏమవుతాయంటే పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. అది కూడా ఆలోచన చేశాం మళ్ళీ. ఎందుకంటే ఒకటే కాలు ఇద్దరున్నా ముగ్గురు అంటే మామూలుగా ఇద్దరు ఉంటే కష్టంగా ఉంటుంది. పిల్లలు ఉన్నారనుకో అరవై ఏళ్ళు ఆయనకు దాటి పక్కకు పెట్టేస్తున్నాం. అట్లా ఉన్నాయి కాబట్టి కొన్ని ఉన్నాయి. అరవై ఏళ్ళు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే ఒక కాళ్ళలో ఒక అవ్వ ఉంటారు, ఒక కూతురు ఉంటారు, కూతురు పిల్లలు ఉంటారు. ఉన్నప్పుడు ఏం చేయమన్నారంటే బాధపడతారు కాబట్టి ఆ ముసలాం అరవై ఏళ్ళు ఉంటే పక్కకు తీసి పెట్టమన్నాడు. అంటే సపరేట్ కార్డు ఇచ్చేసి వాళ్ళకి పింఛన్ ఇమ్మని చెప్పినారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈరోజు ఇవ్వగలుగుతా ఉన్నాం. ఎందుకంటే ఒకటే కాళ్ళలో ఉంటే ఇద్దరు పింఛన్ వచ్చే పరిస్థితి. జీవి ఏది కావాలన్నా కూడా నాకు కావాలంటాం. అందుకే చెప్పిన మాటలు కూడా వింటే అన్నీ వస్తాయి. చెప్పని మాట వినకున్నప్పుడు ఏం చేస్తా, కొడుకులు చూడు అంటారు. నా కొడుకు ఎందుకు చూడు, నీ కొడుకు చూసేవాడు ఎట్లా చూస్తా, నువ్వు చచ్చిపోయాక తీసుకుందాంలే అనుకుంటారు. నువ్వు ఎన్నాళ్ళు తింటావు తిన్నావు, చచ్చినాక తింటాంలే అంటారు వాళ్ళు. అది కాదు కావాల్సి ఉండేది. ఇప్పుడు చేయూత నలభై ఐదేళ్ళు వయసు ఉంటాయమ్మా, నాకు రాదు సార్ అంటది. అట్లా ఏం చేయాలంటే డివైడ్ చేసుకొని నువ్వు నాలుగు ఎకరాలు పెట్టుకో, కొడుకు చూసేవాడు చూస్తాడో లేదో నీకు నాలుగు ఎకరాలు పెట్టుకొని మిగతా మంచి చేసామంటే అన్ని అందరికీ వస్తాయనేది కూడా మీరు ఆలోచన చేసుకోవాలా అని చెప్పేసి కూడా నేను చెప్పడం చేద్దాం. లేకపోతే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మా పద్నాలుగేళ్ళు పరిపాలన చూసాం. ఆయన అంతా వెన్నుపోట్లు. ఆయన ఎందుకంటే రామారావునే వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ప్రజలు వెన్నుపోటు పొడిచి మళ్ళీ వస్తా ఉన్నారు. ఇప్పుడు ఆరు గ్యారంటీ స్కీమ్లు అంటే ఆరు గ్యారంటీ స్కీమ్లు అంటే పద్నాలుగేళ్ళు పరిపాలించినా ఒక సెంటు భూమికి పోయినా ఒక పెన్షన్ సరిగ్గా ఎక్కువ చచ్చిపోతే చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లుందంటే ఆయమ్మ చచ్చిపోతే ఈరమ్మ చచ్చిపోతే ఎల్లమ్మకి ఇవ్వాల, ఎల్లమ్మ చచ్చిపోతే మల్లమ్మకి ఇవ్వాలి, అట్లుండే పరిస్థితి. అదే రాజశేఖర రెడ్డి ఏం చేశా, ప్రతి వారికి రేషన్ కార్డు ఇచ్చా, పేదవారికందరికి రేషన్ కార్డు ఉండాలని ప్రతి వారికి పెన్షన్ ఇచ్చా. ఇది కాదు పద్ధతి, అది చచ్చిపోయే వరకు ఉంటారు వాళ్ళు, ఏదన్నా ఇచ్చిన పెన్షన్ కానీ సక్రమంగా అందాలి పేదవారికి అని చెప్పేసి రెండు వందలు చేశా. మరి ఆ రోజు ఎంతమందికి ఇచ్చినారో ఆ రాజశేఖర్ గారు వచ్చినాక భగవంతుడు అటున్నాడు కదా, దేవుడు ఆయన మహానుభావుడు, ఆయన చేసిన కార్యక్రమం ఈరోజు రేషన్ కార్డు అందరికీ రేషన్ కార్డు ఇచ్చేదే లేదు చంద్రబాబు నాయుడు, పెన్షన్ ఇచ్చిందిలే పెంచిందిలే. ఎంతసేపు ఉన్నా కాలాలు చేసి డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చేకి మీరు బాగా ఆలోచన చేయండి. డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఇవ్వాలంటే జన్మభూమి కార్యక్రమం పెట్టినప్పుడు ఎప్పుడో ఇస్తా ఉంటది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చినాక ఖచ్చితంగా ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖులో పెన్షన్ ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితి చేసి అప్పట్లో రెండు వందలు చేసి మళ్ళా ఏం చేసా, ఆయన చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక ప్రజలకి మా వెయ్యి రూపాయలు ఇస్తారే ఇచ్చా అంటే ఏదో గొప్పగా ఆ వెయ్యి రూపాయలు ఇస్తారో గొప్పగా చెప్పుకుంటా ఉన్నాను, నేను వెయ్యి రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తే నేను అని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు రెండు వేల రూపాయలు ఇస్తాను ఒకే మాట అంటేనే అది ఇంక ఎలక్షన్ దగ్గరకు వస్తా ఉన్నా, రెండు నెలలు ఎలక్షన్ ఉంది, ఏ నేను ఇస్తాను రెండు వేలు ఇస్తాను అని చెప్పేసి ఒక నెల ఇచ్చా, మనందరూ తెలుసు అది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం చేసా, మూడు వేలు ఇస్తాను నేను నెలకి పెంచుకుంటా పోతానని చెప్పా. అంటే రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా పోతూ ఈరోజు మూడు వేలు అయిపోయింది ఈరోజు. అంటే ఆయన ఇచ్చే టైంలోన పెన్షన్లు ఎన్ని ఉండే, తక్కువ ఉండే. అంటే జనాభా అంటే ఇచ్చేవాళ్ళు ముప్పై లక్షల మంది ఉంటాయి. ఆ రోజుల్లో నాలుగు వందల కోట్లు అవుతా ఉన్నాయి ఆయన ఇచ్చే బడ్జెట్ లో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పెంచుకుంటూ పోతూ వస్తూ ఏమైందంటే రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు మనకి రాష్ట్రం తరఫున ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మండలానికి దాదాపుగా మూడున్నర కోట్లు నెలకు పంచుతా ఉన్నారు, మూడున్నర కోట్లు పంచుతా ఉన్నాం. మా మున్సిపాలిటీలోన ఐదున్నర కోట్లు, దాదాపు అంటే తొమ్మిది కోట్లు నెలకి మనం మా నియోజకవర్గంలో పంచుతా ఉన్నాం. అది బాగా ఆలోచన చేసుకోవాలి అంతా కూడా. ఇప్పుడు అరవై ఆరు లక్షల మందికి ఇస్తా ఉన్నాం. ఆయన ముప్పై ముప్పై తొమ్మిది లక్షల మందికి ఆయన ఇస్తా ఉంటే అప్పట్లోనా మనం